Hi friends, welcome to my channel Chinnari Kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు చాలా అంటే చాలా సూపర్ అయిన వంట మటన్ గ్రేవీ సూప్ చేసుకుందాం. చాలా బాగుంటుంది బోన్స్ సూపు. ఇది జలుబు చేసినప్పుడు, బాగా నోరు బాగోలేనప్పుడు, జ ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత ఈ సూప్ చేసుకొని అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే రొటీలో, చపాతీలో, జొన్న రొట్టెలో ఎందులో అయినా సరే సూపర్గా ఉండే ఈ సూప్ ఫ్రెండ్స్. ఈ సూప్లో మంచి మసాలా వేసి చాలా బాగా చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సూపు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీకు అందరికీ తెలిసిన సూపే అనుకుంటున్నాను, కానీ నా స్టైల్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలో అర టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ పెద్ద టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఓ టీ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం వాటిని వేపుకున్నాను. వేపుకున్న తర్వాత కొంచెం ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక చిన్న కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప వేసుకొని ముక్కలు చేసుకొని వేపుకున్నాను ఫ్రెండ్స్. వేపుకున్న తర్వాత బాగా రోస్ట్ అయ్యేదాకా వేపుకున్నాను. వేపి తీసి పక్కన పెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఆ మిక్సీ గిన్నెలోనే ఒక రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, నాలుగు పచ్చిమిర్చి, పెద్ద సైజు టమాటాలు ఒక రెండు కలిపి మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను. ఆనియన్ పేస్ట్ వేసుకొని కొంచెం సేపు వేపుకున్నాను. వేపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. వేసుకొని ఈ నూనె పైకి తేలేటట్టు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని దాన్ని కూడా కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేపుకున్నాను ఫ్రెండ్స్. వేపుకున్న తర్వాత ఈ బాగా మటను బోన్స్ బాగా కడుక్కున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఈ ఏగిపోయిన ఆనియన్ పేస్ట్లో ఈ మటన్ బోన్స్ తీసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మగ్గించుకున్నాను ఫ్రెండ్స్. మగ్గించుకొని ఆయిల్ పైకి తేలుతుందనంగా మనకి రుచికి సరిపడినంత కారం వేసుకున్నాను. మేము కారం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్. కారం వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత స్పెషల్ మసాలా నూరుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొబ్బరి, తర్వాత కరివేపాకు, గసగసాలు కూడా వేసాను ఫ్రెండ్స్. అది మిస్ అయింది ఆ వీడియో క్లిప్పు. ఇవన్నీ కలిపి బాగా అవి కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. కలుపుకొని మనకి సరిపడా ఎంత వాటర్ కావాలో అంత ముక్క బాగా ఉడకాలి. బోన్ ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకున్నాను. బాగా ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ నీళ్ళు పోసుకొని బాగా ఉడకనించు ఉడికించుకోవాలి. దానిలో బోన్స్లో ఉండే రసం అంతా బాగా దిగాలి. దానికి ఆ సూప్లోకి దిగితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఆయిల్ అలా తేలింది. సిమ్లో పెట్టి బాగా ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. అలా ఉడికించుకొని దానిలో బోన్స్లో ఉండే సూప్ అంతా కిందకి దిగిపోవాలి. మొత్తం దిగిపోతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు ఈ బోన్స్ సూప్ తాగుతారు ఫ్రెండ్స్. ఈ ఇలా సూపు మీరు చేసుకుంటారా? చేసుకుంటే నాకు ఒక కామెంట్ చేయండి. మీకు మీకు కూడా తెలిసి ఉంటే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.